Hi friends, welcome to my YouTube channel Aadvi nine six three Creations. Please do like, share and subscribe my YouTube channel. కొత్తగా నేను ఒక ప్రోడక్ట్ ఆన్లైన్లో పెట్టాను. అందరికీ ఈ వేసవిలో ఉపయోగపడేది, useful అయ్యేది, బడ్జెట్లో కొన్నాను. నేను రివ్యూ వీడియో, అన్బాక్సింగ్ వీడియో చేసేద్దాం. ఏం కొన్నానా అని ఆలోచిస్తున్నారా? సమ్మర్కి బాగా మనం ఎక్కువగా ఇష్టపడేది ఏంటి? చల్లని నీళ్ళు. ఎక్కడైనా వెళ్ళి రాగానే, బయటకు వెళ్ళి రాగానే మనం కూల్ వాటర్ తాగాలనుకుంటున్నాం కదా. అలాగే మనం ఇంటికి రాలేకపోతే ఏదైనా జర్నీ చేసేటప్పుడు మనం ఈ బాటిల్లో కూల్ వాటర్ పోస్తే సిక్స్ అవర్స్ వరకు కూల్గా ఉంటాయంట. ఇది వన్ లీటర్ బాటిల్ ఒకటి, హాఫ్ లీటర్ బాటిల్ ఒకటి, రెండు కొన్నాను. ఈ హాఫ్ లీటర్ బాటిల్ మాత్రం మా అద్విక్ కోసం, ఇది ఇంట్లో యూస్ చేయడం కోసం. క్వాలిటీ వైజ్ చాలా బాగా వచ్చింది. చూడండి, లోపల కోటింగ్ కూడా వచ్చింది, బాగుంది. క్యాప్ కూడా క్వాలిటీ కూడా బాగుంది. పట్టుకోవడానికి హ్యాండిల్ కూడా ఉంది. చిన్న బాటిల్ కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి. అది కూడా సేమ్ అదే క్వాలిటీ క్వాలిటీతో వచ్చింది. నేను నిజంగా సిక్స్ అవర్స్ ఉంటాయా లేదా అని టెస్ట్ కూడా చేశానండి. ఆల్మోస్ట్ అంటే one litre water six hours ఉంటుందని కాదు, కూల్గా ఉంటాయా లేదా అని. చాలా కూల్గా మనం ఇవి పెట్టిన కాస్ట్కి వర్త్ అనిపిస్తుంది. స్టీల్ బాటిల్ కూడా వాడచ్చు, కానీ స్టీల్ బాటిల్లో పిల్లలకి అంత అంటే కాలు మీద పడేసుకుంటారు అలా అని దీన్ని పట్టుకోవడానికి చిన్న ట్యాగ్ లాంటిది కూడా ఇచ్చారు. దానివల్ల పిల్లలు కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. చాలా బాగుంది క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ. మనకు ఇది టూ ఫిఫ్టీ రేంజ్లో వచ్చింది. మీషోలో కొన్నానండి, చాలా బాగుంది. మీరు కూడా కొనండి, కొనుక్కొని ఈ వేసవిని ఎంజాయ్ చేయండి. మీరు ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు కూడా కూల్ కూల్ వాటర్ తాగొచ్చు. ఇంకా మంచి వీడియోస్ పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Thank you for watching. Don't forget to subscribe.